నువ్వు పోతావా లేకపోతే దెంగాలనా? ఏం పగవా దెంగేయాలనా? ఏం దెంగాలనా? ఏం పగవా దెంగేయాలనా? ఏం ఎరిపుక షాటలు దెంగుతున్నా ఏమన్నా?
కాన్
పుక్క షాటలు దెంగుతున్నా ఏమన్నా? చూస్తాను దెంగి చచ్చావు దండమెట్లేచ్చా, దెంగి చచ్చావు దండమెట్లేచ్చా.
నీళ్ళు నా రా
ఏం మడ్డ ఏడ ఎరగాలో తెల్లు, ఏం మడ్డ ఏడ ఎరగాలో తెల్లు. ఏ కళ్ళు దెంగినాయా? ఏ కళ్ళు దెంగినాయా?
కాదు నా రోంత ఎరిగిన దానికి తిప్పుతుంటే అర్జెంట్ అయితే కూకున్నా, అర్జెంట్ అయితే కూకున్నా.
ఏ రీతి ఏ రీతి ఏ కొబ్బరి మీద అన్న ఏరు మీదిగాడ ఎరిగితే అట్టే ఉంటావా గొమ్మ అన్నావు కదా, మీదిగాడ ఎరిగితే అట్టే ఉంటావా గొమ్మ అన్నావు కదా.
మా ఇంటిగా అంటే మా ఇంటికాడ నేను ఎరుగుతానా? ఇప్పుడు అర్జెంట్ అయితే దావలో కూకున్నా, ఎవరు లేరని చూ ఎరుగుతున్నా, ఎవరు లేరని చూ ఎరుగుతున్నా.
యో
నీ బొందరా నీ బొంద
యో ఏడైనా ఎరుగుతావు, నర్రోడ్లు ఎరుపు, ఎవరు లేరు పో.
నా ఎవరు లేరని కదనా ఉన్నా
రే నువ్వు పో, నువ్వు నాకు మెంటల్ ఎక్కాగుని, మెంటల్ ఎక్కాగుని.
కూజా మొహనాయాల. అసలు మీ అమ్మమ్మ.
లంజకళ్ళు పెట్టుకుని అక్కడ రావాకు, లంజకళ్ళు పెట్టుకుని అక్కడ రావాకు. ఆ లంజమో చేసుకొని
నాకు నీ నా ఎండగాలి పోతుంది, నా ఎండగాలి పోతుంది నా నాకు నీ నా నీళ్ళు ఇప్పినా స్వామి.
ఏ ప్యాంటుతో తుడుచుకొని పో ఇంటికి, ప్యాంటుతో తుడుచుకొని పో ఇంటికి.
నేను ఉన్నా నేను అసలు నా రాత్రి రాత్రి యారంత తుడుచుకునే కాదు, నీళ్ళు ఉంటేనే రాసుకుపోతుంది నా, నీళ్ళు ఉంటేనే రాసుకుపోతుంది నాన్న. నీళ్ళు ఇప్పినా
కవర్ కవర్లు ఆడ
అవు కవర్లు ఉన్నాయి, కవర్లు ఉన్నాయి.
కవర్లు కవర్లు వద్దు, నా నీళ్ళే కావాలన్నా,
ఏ టిష్యూ తిన్నా వాడుకోపో లౌడావా నువ్వు, ఏ టిష్యూ తిన్నా వాడుకోపో లౌడావా నువ్వు.
నీళ్ళే కావాలన్నా. అట్ట వాడు నా రాపిడి ఎక్కుతాడు, నా గుల్లలు నాయి కుదరో, గుల్లలు నాయి కుదరో. నా
ఈడెక్కడ గల్లీ నా వట్టరా వీడు, ఈడెక్కడ గల్లీ నా వట్టరా వీడు.
నా నా
యాడ దొరకలేదురా నీ అమ్మ, నీ అమ్మ.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నా
ఆవులే అక్కడ పోయి ఎరుగుతాయిరా, ఆవులే అక్కడ పోయి ఎరుగుతాయిరా.
అంటే జంతువులు నా నేను మంచిని కదనా, తట్టిక్కని వచ్చి ఎరిగినా, మంచిని కదనా, తట్టిక్కని వచ్చి ఎరిగినా.
నీ బొందరా నీ బొంద
రే నీ ము రే నువ్వు దబ్బడ మూతకేసుకొని ఇడికి రావాకురి, దబ్బడ మూతకేసుకొని ఇడికి రావాకురి.
నా జంతువులేనా
హే హా దెంగే ఇటు నుంచి, హే హా దెంగే ఇటు నుంచి.
పోతా నీళ్ళు చెల్లినా పోతా
రే నేను పో దెంగే.
చెల్లినా
ఓసారి ఎరుగుతావా? ఓసారి ఎరుగుతావా?
ఏరగన్నా ఏరగన్నా
ఎరగదా? అది ఎత్తేసిపో, అది ఎత్తేసిపో.
అంది. అదేంటికి ఎత్తానా నేను, అదేంటికి ఎత్తానా నేను, నేను ఎత్తాను.
ఎత్తు.
నాకు
ఏంటికెత్తావు మగ కళ్ళు దెంగినాయి, ఏంటికెత్తావు మగ కళ్ళు దెంగినాయి. నేను నా మట్టి, నేను నా మడ్డవు నేను చెల్లియే, నేను నా మడ్డవు నేను చెల్లియే.
నువ్వు చేరినా కదా నా, నువ్వు చేరి నాకు చెప్పునా, నాకు చెప్పునా.
పెయింట్ కొడతారు వాళ్ళ వాసన ఉంటుందంట,
వాళ్ళు నేను ఈ రేరుతో అంత దూరం ఇంటికి వస్తుంది వాసన. ఏం తెంటుకొచ్చానా?
ఏం పెయింట్ ఏది నువ్వు నువ్వు ఏరియా ఎరగాలకు మడ్డ ఊడ్చి
వస్తుందంట పెయింట్ వాసన వస్తాయి.
నాది వా నాది వాసన రాదునా, అది వాసన రాదునా.
దయచేసి కళ్ళు తీసినట్టుంది.
నీ బొందరా నీ బొంద.
మన వాసన రాకుంటే ఎట్లుంటుంది?
నీకు దండం పెడతారా అది ఎత్తుకొని పోరా దెంగుతుంది గొప్పిడా, నీకు దండం పెడతారా అది ఎత్తుకొని పోరా దెంగుతుంది గొప్పిడా.
నాకు వాసన రాలే నాది.
ఒరే నువ్వు గుద్ద కూడా కడుక్కోలేరా, ఒరే నువ్వు గుద్ద కూడా కడుక్కోలేరా, నీ గుద్ద కాసిన గుద్ద దెంగా అన్నావు.
అందుకనే నీళ్ళు తిప్పినా నాకు ఏం నచ్చ లేకుండా
ఒరే ఆడిని నీ బాటిల్లో తెచ్చుకొని కడుక్కోపోరా పో.
ఏ నా లేవు నా దాంట్లో ఉలగింగా
ఒరే వాడిని తెచ్చి పోరా, ఉండాయి పోరా.
చెల్లి నా పోతాట్నే
చెల్లి అది ఎత్తితే నీ గుద్ద కడుక్కొచ్చుకో ఫస్ట్.
నా చెల్లి నా ఎట్టెత్తన రేపు రేపు మధ్యాహ్నం రాత్రి
ఫస్ట్ పోయి ఫస్ట్ పోయి గుద్ద కడుక్కొచ్చుకో.
కొడతారు.
మళ్ళీ అడిగిడు ఇంటికి ఇండ్ల సందు కాడిపోతాడు, మళ్ళీ అడిగిడు ఇంటికి ఇండ్ల సందు కాడిపోతాడు. ఏ ఎంత కాలం కదా, మళ్ళీ అడిగి ఇంటి సందులో దూరినావు. ఇంట్లో పోదా కిటికీలోంచి, ఇంట్లో పోదా కిటికీలోంచి,
ఏంది నా కొడతా ఎరిగినందుకు కడుక్కొని వచ్చినా.
ఏ ఇంట్లో పోదా వాసనంతా.
ఏంది వారకు పోయినా నేను మీ ఇంట్లోకి పోలే కదనా, ఏంది వారకు పోయినా నేను మీ ఇంట్లోకి పోలే కదనా.
ఎడ దొరికావురా నువ్వు? నా మడ్డ ఉరిచి, నా మడ్డ ఉరిచి ఇరిచే కొంపలో ఎరిగేట్టు ఉండవురా, ఇరిచే కొంపలో ఎరిగేట్టు ఉండవురా.
నువ్వు అట్ట ఎరిగేవని కాదులన్నా, నాకు మాకు ఇల్లు ఉన్నాయిలన్నా. ఏంది నా అంత కోపడతావు ఏంది నా నువ్వు?
జరా నైనా నువ్వు ఈడుంటే ఇంకే ఎన్ని ఇంకా ఏడెరుగుతావు నాకే.
పోయేస్తున్నా ఇన్న ఏంది ఎప్పుడు ఏం వాళ్ళ ముందు ఇంట్లో ఎరిగినానా నేనేమన్నా? వాళ్ళ ముందు ఇంట్లో ఎరిగినానా నేనేమన్నా? మాది దొంగనా కొడుకున్నట్టున్నాడు, మాది దొంగనా కొడుకున్నట్టున్నాడు. మరి మా సందులో రాబోయే నువ్వు ఎప్పుడు అడుగుతావా?